అందరికీ నమస్కారం.
ఏడు ఆరు.
నా పేరు ప్రణవి. కర్ణపిశాచి మూవీలో నేను ఒక టైటిల్ లీడ్ చేశాను అనమాట. అండ్ నాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిన విజయ్ మల్లాది గారికి, భరత్ కుమార్ సార్కి చాలా thanks చెప్తున్నాను. అండ్ మా సినిమాటోగ్రాఫర్ సంతోష్ గారికి, వినీత్ గారు మమ్మల్ని చాలా బాగా, అంటే మేము ఏమాత్రమైనా చిన్న కరెక్షన్స్ ఉన్నా చాలా బాగా చెప్పారు. అండ్ మా విలన్ గారు నిఖిల్ గారు అండ్ హీరోయిన్ శ్రీ రమ్యశ్రీ గారు అండ్ కో ఆర్టిస్ట్ అందరికీ చాలా thanks. And మంచి సపోర్ట్ ఇచ్చారు మా మూవీకి. అండ్ ఇప్పుడు ఇక్కడ అటెండ్ అయిన మీడియా పార్ట్నర్స్ అందరికీ కూడా చాలా thanks. మా మూవీకి చాలా సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అండ్.
నన్ను యాక్టర్గా ట్రీట్ చేస్తారా లేకపోతే ప్రొడ్యూసర్గా ట్రీట్ చేస్తారా అన్నది ఇప్పుడు యాక్చువల్గా డెసిషన్ పాయింట్ మీకే వదిలేస్తున్నాను. ఆ, నేనైతే ఫస్ట్ స్టోరీ రాసుకుని ఆ, ఎవరైనా మంచి డైరెక్టర్ దొరికితే ఇక్కడ షూట్ చేద్దాము వైజాగ్లోనే మొత్తం అని ఆ, చూస్తున్నాను. ఆ టైంలో విజయ్ గారు ఆ, మా అబ్బాయి గారి ద్వారా పరిచయం అయ్యారు.
హలో, ఏమండి చెప్పండి. వచ్చిందండి, ఇచ్చారా ఓటీపీ?
ఆయన కూడా ఈశ్వరరావు గారు వానపల్లి కాంట్రాక్ట్ మేనేజర్ ఆయన ఆయన ఆ, నాకు ఇంట్రడ్యూస్ చేశారు విజయ్ మల్లాది గారిని.
ఓటీ ఏమండి?
సో అలాగా కొలాబరేట్ అయ్యి స్టోరీ మొత్తం డెవలప్ చేసుకొని ఆ, వైజాగ్ ఆర్టిస్ట్ అందరికీ మంచి ఆడిషన్స్ కండక్ట్ చేసి స్క్రీనింగ్ చేసుకొని ఆ, అప్పుడు అంతా అయిన తరుణంలో ఆయన సరే ఈ రోల్ రోల్ మీరు చేయొచ్చు కదా, ఎందుకు ఆ, ఎందుకు మళ్ళా బయటికి అంటే అప్పుడు నాకు నేను స్పేస్ తీసుకొని నేను ప్రిపేర్ అయ్యి అప్పుడు మెయిన్ మెయిన్ లీడ్ రోల్ని తీసుకుని చేయడం జరిగింది.
మోందర్ టెంపుల్ రెండో బోరింగ్ అండి. చెప్తా, రెండో బోరింగ్ దగ్గరికి వచ్చాయండి, చెప్పేసి.
సో బేసిక్గా స్టోరీ రాసుకున్నప్పుడు నాకు సంబంధించినంత వరకు స్టోరీ రాసినప్పుడు హీరో ఎవరు అంటే తనకి ఎప్పుడు డైరెక్షన్ అంటే ఎప్పుడు చెప్తా ఉండేవాడిని, నా స్టోరీ ప్రకారం విలనే హీరో ఇందులోని. సో నా మెయిన్ స్టోరీ పాయింట్ అంతా తన మీద తన చుట్టే తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఆ రకంగా స్టోరీ గురించి ఆ, చెప్పాలంటే అండ్ ప్రొడక్షన్ గురించి చెప్పాలి అంటే ఆ, నేను ఫస్ట్ మూవీ ప్రొడ్యూస్ చేయడం ఇది. ఆ, నాకు ఈ ఎక్స్పీరియన్స్ లేదు. బట్ విజయ్ గారు ప్రతి పాయింట్లోని ఇదిగో ఇలా చేస్తే మనకి కాస్ట్ ఇలా పడుతుంది, ఇలా చేస్తే ఇలా ఎక్కువ అవుతుంది అని ప్రతి దగ్గర అనాలిసిస్ కరెక్ట్గా చేసుకొని ఒక వేని క్రియేట్ చేసి మూవీకి ఒక ప్రాపర్గా మొత్తం అంతా మనము స్క్రీన్ ప్లే అంతా చేసి ఆ, తక్కువ షెడ్యూల్స్లో షూట్ కంప్లీట్ అయ్యేలాగా, తక్కువ టైంలో ఎడిటింగ్ కంప్లీట్ అయ్యేలాగా ప్రతిదీ కరెక్ట్ కరెక్ట్ పర్సన్స్ దగ్గరికి ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా తీసుకువెళ్ళి మూవీ కంప్లీట్ చేయడానికి చాలా మాకు హెల్ప్ చేశారు. సో కరెక్ట్గా చెప్పాలంటే డబ్బులు నేను పెట్టినా ప్రొడ్యూసర్ ఆయనే అనాలి, ప్రొడక్షన్ మేనేజర్ ఎవ్రీథింగ్ ఆయనే అనాలి. ఆ, ఇంకా హీరో ఆస్పెక్ట్ అంటే నేను చెప్పాను ఆల్రెడీ. సో నాకు కొంత స్పేస్ ఇచ్చారు, ఈ క్యారెక్టర్ మీరే చేస్తే బాగుంటుంది అని చెప్పి. సో దానికి తగ్గ ప్రిపరేషన్ నేను అయ్యి ఆ, ఆ రోల్ నేను చేయడం జరిగింది. ఆ, సినిమా చాలా బాగా వచ్చింది. ఆ, మీరందరూ దాన్ని చూసి ట్వంటీ సెవెంత్ని మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను.